Hi hello viewers, welcome to Aakasham Andhra news. మొత్తానికి ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అయింది కదండి. సో ఇప్పుడు మొత్తం ఎమ్మెల్యేలు, డిప్యూటీ సీఎంలు ఎవరైతే మొత్తం అందరు ఉన్నారో అందరు ప్రమాణ స్వీకారం చేశారు. స్పీకర్ గా అయ్యన్నపాత్రుడు పేరు ప్రస్తావించారంట. అది మొత్తం అసలు ఏంటి, ఏం జరిగింది స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఏపీ అసెంబ్లీ స్పీకర్ గా అయ్యన్నపాత్రుడు ఎన్నిక ఏకగ్రీవం, మళ్ళీ వారికే. అయ్యన్నపాత్రుడు, చింతకాయల అయ్యన్నపాత్రుడు అని పేరు నాకు తెలిసి బహుశా ఆంధ్ర రాష్ట్రంలో ఈయన పేరు తెలియని వ్యక్తిగానే ఉంటారని నేను అనుకుంటాను. మంచి సీనియర్ నాయకుడు టీడీపీలో. నెక్స్ట్ నిజంగా ఎంతో సంవత్సరం నర్సీపట్నం లాంటి ఏరియాలో ఎమ్మెల్యేగా 7 సార్లు గెలుపొందారంట ఆయన. ఏపీ అసెంబ్లీ స్పీకర్ గా నర్సీపట్నం ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్నపాత్రుడు ఎన్నికయ్యారు. నేను చెప్పాను కదా అయ్యన్నపాత్రుడు కానీ రఘురామకృష్ణరాజు గారు ఉంటారని అనుకున్నాను, ఈయనకు వచ్చింది. గడువు ముగిసేలోగా మరో నామినేషన్ దాఖలు కాకపోవడంతో ఏపీ అసెంబ్లీ స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవమైంది. సో అసలు ఏపీ అసెంబ్లీ స్పీకర్ పదవికి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారంట. నర్సీపట్నం నుంచి 7వసారి ఎమ్మెల్యేగా గెలిచిన అయ్యన్నపాత్రుడు నర్సీపట్నం నుంచి వరుసగా 7 సార్లు, అంటే 7 × 5 35 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి ఈయన. చంద్రబాబు తర్వాత సభలో అత్యంత సీనియర్ నేతగా ఉన్నారు. శనివారం ఆయన స్పీకర్ గా బాధ్యతలు స్వీకరించే అవకాశాలు ఉన్నాయి. అంటే రేపు ఈయన స్పీకర్ గా బాధ్యతలు స్వీకరించే అవకాశం అయితే ఉన్నాయంట. అయితే టీడీపీ నుంచి చింతకాయల అయ్యన్నపాత్రుడు నామినేషన్ వేయగా గడువులోగా మరో నామినేషన్ దాఖలు కాలేదు. యాక్చువల్గా ఈయన స్పీకర్ గా ఈయన నామినేషన్ వేశారంట, బట్ గడువు ముగిసేసరికి కూడా ఎవరు వేయలేదంట. సో ఈయన పేరుని ఖరారు చేశారంట. దీంతో ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మరోవైపు చింతకాయల అయ్యన్నపాత్రుడు తరఫున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్, అచ్చెన్న, సత్యకుమార్, నాదెండ్ల మనోహర్ శుక్రవారం ఉదయం అసెంబ్లీ కార్యదర్శికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. అసెంబ్లీ కార్యదర్శికి నామినేషన్ పత్రాలు సమర్పించారు ఎవరు? ఈ మంత్రులు అందరూ కలిసి. నామినేషన్ దాఖలకు సాయంత్రం వరకు గడువు ఉండగా గడువులోగా అయ్యన్న నామినేషన్ ఒకటే దాఖలేదు. దీంతో ఏపీ అసెంబ్లీ స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవమైంది. శనివారం చింతకాయల అయ్యన్నపాత్రుడు ఏపీ అసెంబ్లీ స్పీకర్ గా బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. గడువు అయ్యే సమయానికి ఎవరు రాలేదంట. సో అయ్యన్నపాత్రుడు గారి పేరు ఒక్కటే అక్కడ ప్రస్తావిస్తుందంట. సో రేపు గడువు అయ్యే లోపల ఈయన పేరు వచ్చిందంట. రేపు ఈయన ఏపీ అసెంబ్లీ స్పీకర్ గా బాధ్యతలు తీసుకునే అవకాశం అయితే ఉందంట. నెక్స్ట్ ఈయన చింతకాయల అయ్యన్నపాత్రుడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీ వెంటే ఉన్నారు. 83లో తొలిసారి నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన ఆయన 1983లో అసెంబ్లీ నుంచి నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారంట. ఇప్పటి వరకు 7 సార్లు అక్కడ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో నర్సీపట్నం నుంచి 24,676 ఓట్ల మెజార్టీతో వైసీపీ అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ మీద విజయం సాధించారు. 24,000 బంపర్ మెజార్టీతో గెలిచారంట. తన రాజకీయ జీవితంలో మంత్రిగా, ఎంపీగాను పనిచేసిన అయ్యన్నపాత్రుడు స్పీకర్ పదవిని అలంకరించనున్నారు. యాక్చువల్గా ఈయన చాలా అంటే చాలా పదవులు స్వీకరించారు, చాలా అంటే అటు ఎంపీగా, ఎమ్మెల్యేగా, బట్ ఈసారి స్పీకర్గా ఎన్నికయ్యారంట. చూడండి, మరోవైపు ఏపీ అసెంబ్లీ స్పీకర్ పదవి ఇప్పుడు మరోసారి ఉత్తరాంధ్ర వాసులనే వరించింది. ఎక్కువ ఉత్తరాంధ్ర వాసులు గతంలో చూసుకోండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కువ ఉత్తరాంధ్రులకే ఎక్కువ అవకాశాలు వచ్చింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో స్పీకర్గా తమ్మినేని సీతారాం వ్యవహరించారు. ఆ నిద్రపోతూ ఉండేవాడు కదా అసెంబ్లీలో తమ్మినేని సీతారాం, గతంలో ఆయన చేశారు. తమ్మినేని సీతారాం శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస నుంచి ప్రాతినిధ్యం వహించగా ఇప్పుడు స్పీకర్గా ఎన్నికైన చింతకాయల అయ్యన్నపాత్రుడు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ రకంగా మరోసారి అసెంబ్లీ స్పీకర్ పదవి ఉత్తరాంధ్ర వాసుని వరించిందట. మొత్తానికి ఏంటంటే ఏపీ అసెంబ్లీ స్పీకర్గా అయ్యన్న పాత్రుడిని స్వీకరించారంట. రేపు పొద్దున ఆయన బాధ్యతలు స్వీకరిస్తారంట. మొత్తానికి ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంతో పాటు అసెంబ్లీలో ఉన్న మొత్తం స్పీకర్తో సహా అందరు ప్రమాణ స్వీకారాలు చేశారు. రేపు పొద్దున వీళ్ళు బాధ్యతలు స్వీకరించిన అసెంబ్లీ సెషన్స్ అనేది స్టార్ట్ అవుతాయంట. మొత్తానికి ఏంటంటే మొత్తం కొత్త ప్రభుత్వం మంత్రివర్గ విస్తరణ దీంతో పాటు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం జరిగాయి. చూద్దాం వీళ్ళు పరిపాలన దిశగా ఏ విధంగా తీసుకెళ్తారో, చేస్తారో లేదా అనేది. కానీ ఈసారి కరెక్ట్గా అయితే చేయండి అని మళ్ళీ మరోసారి చివరి మాటగా, చిన్న మాటగా, చిరు మాటగా చెప్తున్నాను. చూద్దాం ఏం జరుగుతున్నాం. మీకు ఎన్నికైన స్పీకర్ గారికి మీకు కూడా కంగ్రాట్స్. నిజంగా ప్రజాసేవ అయితే చేయండి, మర్చిపోకండి. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.